Hello friends, welcome back to our channel Harsha Sri Cars. నేను మీ తిరుపతి నాయక్, తెలంగాణ state Jagtial Darur Bharat petrol pump opposite Harsha Sri Cars. Sir, vehicle వచ్చేసి హ్యుందాయ్ శాంట్రో జింగ్ X L variant petrol vehicle, second owner, lakh kilometre తిరిగింది సార్. రెండు వేల ఐదు ఆరో నెల రెండు వేల ఐదు పదో నెల వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ఇరవై ఐదు ప పన్నెండో నెల వరకు వెహికల్ యొక్క Rc అయితే వ్యాలిడిటీలో ఉంది సార్. ఇన్సూరెన్స్ వ్యాలిడిటీలో లేదు, అమ్మకానికి ఉంది. ఈ వెహికల్ ప్రజెంట్ తెలంగాణ స్టేట్ జగిత్యాల లోకల్లో అయితే ఉంది సార్. మీరు వచ్చే ముందు నాకు కాల్ చేయండి. తక్కువ బడ్జెట్ వెహికల్, వీడియోలో మొత్తం చూడండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. మాది ఇది ఒకసారి ఇంజన్ స్టార్ట్ చేయవా? అన్లాక్ చేసుకో సార్. వెహికల్ వచ్చేసి రౌండ్ టచ్ అప్స్ అయితే అయింది సార్, పెయింటింగ్ అయింది. రెండు వేల ఎనిమిదిలో చేంజ్ అయిన గ్లాస్ ఉంది. ఇప్పుడు అయితే ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రీపెయింటెడ్ వెహికల్ సార్. మొత్తం వీడియోలో చూడండి. స్క్రాచెస్ ఉంటే కంప్లీట్ చేయించుకోవడం జరిగింది. ఇది right side right side apron check చేసుకోవచ్చు, లెఫ్ట్ సైడ్ ఆప్రాన్ చెక్ చేసుకోవచ్చు, ఫ్రంట్ షో చెక్ చేసుకోవచ్చు. యాక్సిడెంట్ అయితే కాదు. Thousand eighty six cubic capacity, one point one litre, only పెట్రోల్లో నడిచిన వెహికల్ సార్. బ్యానెట్ రీప్లేస్మెంట్ అయింది. ఫ్రంట్ చూసుకోవచ్చు. ఫ్రంట్ వచ్చేసి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు సార్. రెండు వేల ఇరవై రెండులో మార్చిన బ్యాటరీ ఉంది. ట్యాపెట్ కవర్ పైన లైట్గా కలర్ మన ఇది ఆయిల్ లీకేజ్ అయితే ఉంది. ఒకసారి ఇంజన్ ఆన్ చేయి, ఏసీ ఆన్ చేయండి. Okay, A C A C A C on చేయండి. మొత్తం ఆఫ్ చేయండి సార్. ఏసీ వర్కింగ్లో ఉంది, కూలింగ్ తక్కువ ఉంది. ఇది ఒకసారి గ్యాస్ ఫిల్ చేయించుకోవాలి. ముందే సమ్మర్ వచ్చేసింది, ఎండాకాలం. ఇంజన్ ఆఫ్ చేయండి. కస్టమర్ వెహికల్ సార్, అమ్మకానికి మన దగ్గరికి వచ్చింది. ఫ్రంట్ టైర్ చూసుకోవచ్చు, సెవెంటీ పర్సెంట్ దగ్గర దగ్గరలో ఉంది. రెండు వేల ఐదులో వచ్చిన గ్లాసే ఉందండి. ఎక్సెల్ వెహికల్ కాబట్టి ఇందులో మాన్యువల్ విండోస్ ఉంటాయి. స్టీరింగ్ ఒక్కటే పవర్ స్టీరింగ్ ఉంటుంది సార్. లక్ష కిలోమీటర్ తిరిగింది. ఏసీ కూలింగ్ తక్కువ వస్తుంది, ఏసీ వర్కింగ్లో ఉంది. Manual gear box.
మ్యూజిక్ ప్లేయర్ కూడా వర్కింగ్లో ఉంది, చూసుకోవచ్చు. పిల్లర్లు ఏం వర్క్ అయితే చేయించలేదు. సీట్ కవర్లు, ఇంటీరియర్ నీట్గా ఉంది సార్. కింద డోర్ లైనింగ్లో చిన్నగా అది ఏది మన రస్ట్ ఉంటే తీయించడం జరిగింది. Back side tyre fifty percent ఉంది సార్. డిక్కీ స్పేస్ అయితే బ్రహ్మాండంగా ఉంటుంది సార్. మంచి వెహికల్, హైట్ ఉంటుంది. హైట్ ఉన్న వాళ్ళకు కూడా మంచిగా, హైట్ పర్సనాలిటీ ఉన్న వాళ్ళకి మంచిగా సెట్ అవుతుంది వెహికల్. అండర్ బాడీలో ఎటువంటి రస్ట్ అయితే కాలేదు, లైట్గా అక్కడక్కడ ఉంటుంది. కానీ స్టెప్నీ టైర్ చూసుకోవచ్చు, ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. బ్యాక్ సైడ్ స్పీకర్స్ ఉన్నాయి. డిక్కీ డోర్ అయితే ఒరిజినల్ ఉంది sir. Back side left side tyre చూసినట్టయితే ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ పైన ఉంది. పిల్లర్లు చెక్ చేసుకోవచ్చు. ఫ్రంట్ సైడ్, బ్యాక్ సైడ్ రెండు గ్లాస్ రీప్లేస్మెంట్ అయినాయి. మిగతా అన్ని గ్లాసులు ఒరిజినల్ ఉన్నాయి. జేకే టైర్, సిల్ టైర్ ఉంది సార్ రైట్ సైడ్.
చూసుకోవచ్చు. వెహికల్ వచ్చేసి grey colour, A P eleven registration. Hyderabad Telangana వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది సార్, ఏపీ వాళ్ళకి పనిచేయదు సార్. వెహికల్ ఉన్న లొకేషన్ తెలంగాణ స్టేట్ జగిత్యాల్. కీ నీ దగ్గర ఉందా? చూసుకోవచ్చు వెహికల్ హ్యుందాయ్ శాంట్రో జింగ్ XL vehicle. Fuel type చూసినట్టయితే పెట్రోల్, లక్ష కిలోమీటర్ తిరిగిందండి. ఇంటీరియర్ ఎక్స్ ఓకే ఉంది. టైర్లు కూడా అన్ని మంచి వర్కింగ్ కండిషన్లో ఉన్నాయి. పవర్ స్టీరింగ్ ఉంటుంది, పవర్ విండోస్ ఉండవు, మాన్యువల్ విండోస్ ఉంటాయి. ఇన్సూరెన్స్ వ్యాలిడిటీలో లేదు. రెండు వేల ఐదు ఆరో నెల, రెండు వేల ఐదు పదో నెలలో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ వరకు వెహికల్ యొక్క Rc అయితే వ్యాలిడిటీలో ఉంది. ఫిట్నెస్లో మనకు వెహికల్ వచ్చేసి ఫిట్నెస్లో ఆ, తప్పకుండా ఈ వెహికల్ అనేది మళ్ళీ Rc రెన్యువల్ అయితే చేయించుకోవచ్చు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయొచ్చు. ఒక లక్ష పదిహేను వేలు చెప్తున్నారు. ఏదైనా ఉంటే వెహికల్ వచ్చి చూసుకొని మాట్లాడుకోండి. Thank you for watching, sir.